Hi hi, welcome to our channel Vidya Prerana. మీకు కూడా స్వాగతం. ఇది నాలుగవ పాఠం, కొత్తబాట, రచయిత్రి పాకాల యశోదారెడ్డి. దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఆలోచించండి, చెప్పండి. ఈ ప్రశ్నలకు మొదటి భాగంలో ఉన్నటువంటి మూడు ప్రశ్నలకు సమాధానాలు నేను ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ప్రశ్నలకు అనుకూలంగా మనకి అక్కడ ఉన్నటువంటి వ్యక్తీకరణ సృజనాత్మకతకు ఉపయోగపడేటట్టుగా ఈ జవాబులు ఉంటాయి. వీటికి వాటికి ఉన్నటువంటి కనెక్టివిటీ ఎలా ఉంటుంది, వీటిని మీరు చాలా జాగ్రత్తగా, ఇది క్రియేటివ్ మోడ్లోనే నేను ఇవ్వడం. ఈ మోడ్ అనేది క్రియేటివిటీ. దీన్ని మనం దీనిలో చెప్పవలసినటువంటిది ఉంటుంది, రాయవలసింది కూడా ఉంటుంది. అయితే ఇందులో ఉన్నటువంటి ఈ మూడు ప్రశ్నలకు జవాబులు నేను ఇప్పుడు మీకు పొందుపరచడం జరిగింది. ఇందులో మొదటి ప్రశ్నకు సమాధానం, ప్రశ్న: చెవు మీద పేను వార్తైనా అంటే మీకు ఏమి అర్థమైంది అన్నది. దీనికి జవాబు: ఎదుటివారి మాటలను ఏమాత్రమూ పట్టించుకోకుండా తమ మాటల ధ్యాసలోనే కొందరు నిమగ్నమై ఉంటారు. చెవు మీద చిన్న పేను పాకితేనే చలనం కలిగే మనిషిలో ఎన్ని మాటలు చెప్తున్నా ఏమాత్రం వినడం లేదు అని నాకు అర్థమైంది. ఇది రెండవ ప్రశ్న, ఎక్కడికైనా నడుచుకుంటూ పోతారా? పోయేటప్పుడు ఏమేం గమనిస్తారో చెప్పండి అన్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం మనకు కింద ఇవ్వడం జరిగింది. నేను పొద్దున్నే నడకకు బయటకు నడుచుకుంటూ వెళతాను. పొద్దున్నే మంచి గాలి, చెట్లపై పక్షుల కూతలు, పాలవాళ్ల అరుపులు, పేపర్ వారి హడావిడి గమనిస్తాను. ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళేవారి ఆతృత, బడిపిల్లలు చిరునవ్వులు గమనిస్తాను. ఇందులో చాలా జాగ్రత్తగా ఈ ప్రశ్నకు సమాధానం మీరు ఇంకా ఏమైనా పెంచాలనుకున్నా కూడా దీన్ని పెంచవచ్చు. ముఖ్యమైనటువంటి పాయింట్లు మాత్రమే మీకు ఇవ్వడం జరిగింది. ఇలా రాసినా అలా రాసినా ఒకటే ఉంటుంది.
ఇంకొక ప్రశ్న, మీ ఊరి పొలిమేరల్లో ప్రకృతి ఎట్లా ఉంటుందో చెప్పండి అని. పొలిమేర అంటే సరిహద్దు అని మనం చెప్పుకోవడం మనకందరికీ తెలిసినటువంటి విషయం. హద్దు అని, మన గ్రామానికి హద్దు అని. ఆ పొలిమేర గ్రామాల పొలిమేరలో ఉన్నటువంటి ప్రకృతి నేచరు మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. మాది పూర్తిగా కొండ ప్రాంతం. ఆ ప్రాంతంలో చుట్టూ ఉన్నటువంటి కొండలు, వాటిపై పచ్చదనం, అనేకమైన చెట్లు, పక్షుల కూతలు, పక్షుల గూళ్ళు అందమైనటువంటి స్వరాలతో వినిపిస్తూ ఉంటాయి. కొండల్లో నుండి పారే చిన్న చిన్న నీటి పాయలు, సెలయేళ్ళు మొదలైనటువంటివి చూడడానికి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఉదయాన్నే ఆ కొండల మధ్య సూర్యోదయాన్ని చూడడానికి ఈ రెండు కళ్ళు సరిపోవు. ఇది మూడవ ప్రశ్న సమాధానం. వీటిని మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఇంకా మనం దీన్ని పెంచడానికి చాలా ఉంది. కానీ ఇప్పుడు అది మీ సృజనాత్మకతతో దీనిని ఆన్సర్ని మీరు సృష్టించాలి. అలా అయితేనే మనం పబ్లిక్ ఎగ్జామ్కి ఎంతో ఇవి కూడా హెల్ప్ అవుతాయి. కొంచెం జాగ్రత్తగా వీటిని అర్థం చేసుకుని వీటిని ఒక్కసారి చదివి గమనించగలిగితే సరిపోతుంది. ఇది మనకి మీ ఊరి పొలిమేరలో ప్రకృతి ఎట్లా ఉంటుంది అని చెప్పండి అని అంటే మనకి ఇందులోని మనకు ఒక ప్రశ్న జనరలైజ్డ్గా వినపడుతుంది. మీ గ్రామాలలో ఉన్నటువంటి ప్రకృతి ఎలా ఉంటుంది, వాటి పరిస్థితులు ఏమిటి, ఒకసారి మీరు వివరించగలరు అన్నటువంటి ప్రశ్న. ఇవన్నీ ఈ మూడు ఉన్నటువంటివి. ఇది మన చెవు మీద పేను వార్త అయినా అన్నటువంటి మాట మనకి ఇది సామెతగానే మనకి వినపడుతుంది. అది ఆ ప్రాంతత్వానికి సరిపోయినటువంటి యాస లోపల ఉన్నటువంటి చెవు మీద పేను వార్తైనా అన్నటువంటి మాట. వీటిని మనం ఎవరూ మనల్ని పట్టించుకోకపోయినప్పుడు చెప్తున్నటువంటి మాట అది. మనం ఎంత మొత్తుకొని చెప్తున్నా వారికి మాత్రం కొంచెం కూడా మన మాట పట్టించుకోకుండా వాళ్ళు ఎదుటి వాళ్ళ మాటలోనే నిమగ్నమై ఉంటారు. అలాంటి సందర్భాల్లో వాడినటువంటిది చెవు మీద పేను వార్త అయినా అని. మరి ప్రకృతి గురించి ఎక్కడైనా నడుచుకుంటూ పోతారా అంటే పోయేటప్పుడు ఏమేమి గమనిస్తారు చెప్పండి అని. జనరల్గా మనం ఇవన్నీ గమనించే వయసు మనది కాదు కనుక, మనకు ప్రశ్న ఆన్సర్ కావాలి కనుక దీనికి మనం సృజనాత్మకతలోనే లేనిదిగా మనం నిజంగా చేయకపోయినా చేసినట్టుగానే మనం ఈ ప్రశ్నకు సమాధానం మనం రాసుకోవాలి.
ఇక ప్రకృతి అందాలు మనం గమనిస్తూనే ఉంటుంటాం. అది నగరాల్లో అయితే అలా ఉంటుంది, పట్టణాల్లో ప్రకృతి చూడడానికి కొంచెం తక్కువగానే కనబడుతూ ఉంటుంది. అందుకని గ్రామాలకు వెళితే అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి కొండలు, సెలయేళ్ళు, చెట్లు, అద్భుతమైనటువంటి పచ్చదనం, పైర్లు, అనేకమైన పంటలు, ఇవన్నీ మనకి ప్రకృతిలో కనిపిస్తున్నటువంటివి. అందుకే ప్రకృతిలో అద్భుతమైన భాగం ఏదైనా ఉంది అంటే ప్రకృతి. అంటే వీటిని మనం కాస్త గమనించి మనం రాసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇప్పుడు ఈ ప్రశ్నలకి సమాధానాలుగా మీకు అందివ్వడం జరుగుతుంది. ఇది జాగ్రత్తగా.